ప్రియులరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దానపు మాట సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచనం. ఇశ్రాయేలీయులను దీవించుట యెహోవా దృష్టికి మంచిది. దేవుడు తన ప్రజలైన వారిని దీవించడమే ఆయన దృష్టికి మంచిదని తెలియచేయచ్చు ఉన్నాడు. చాలాసార్లు మనం మన జీవితంలో నేను దేవుని దృష్టికి ఇష్టడుగా కనిపించుచున్నానా? అయితే ఆయన నన్నెందుకు దీవించుటలేదు, ఆయన నన్ను ఎందుకు ఆశీర్వదించుటలేదు అని మనం అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడేమంటున్నాడంటే, మిమ్మలను దీవించుటయే నా దృష్టికి మంచిది అని అంటున్నాడు. మనలను దీవించుట దేవునికి చాలా మంచిదని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు, అబ్రహామా, నీవు నన్ను వెంబడించుము, నేను నిన్ను ఆశీర్వదించదనని చెప్పాను. దేవుని మాటకు లోబడిన అబ్రహాము ఆయనను వెంబడించినాడు. దేవుడు సకల విధములైన ఆశీర్వాదముతో అబ్రహామును ఆశీర్వదింపజేసి మోడుబారిన అతని జీవితమును చిగురింపచేసి లోకము దృష్టికి ఇహ అతడు సంతానమును పొందుకోలేడని వారు అనుకున్నప్పుడు దేవుడు అతనికి సంతానమునిచ్చి దీవించాడు. ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకుతో కూడా దేవుని సన్నిధి తోడుగా ఉండి, ఇస్సాకు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికంటే ఆశీర్వదించబడినటువంటి వాడై కరువు కాలమందు విత్తనము విత్తి నూరంతల ఫలమును పొందినాడు. అరణ్య మార్గములో ప్రయాణించినటువంటి యాకోబుకు దేవుడు తోడుగా ఉండి అతన్ని ఆశీర్వదించి గొప్ప జనముగా మరలా తన తండ్రి ఇంటికి రప్పించదనని వాగ్దానం చేసిన దేవుడు అలాగనే అతన్ని రప్పించినాడు. తన ప్రజలను, తన వారిని ఆశీర్వదించటము దేవుని దృష్టికి మంచిది. నిన్ను ఆశీర్వదించడమే ఆయన ఆయన దృష్టికి మంచిది. నీవు అనుకుంటున్నావా నేను ఆశీర్వాదము లేనివాడిగా ఉంటున్నాను? నీవు అనుకుంటున్నావా నా జీవితము మోడుబారినదని? నీవు అనుకుంటున్నావా నేను చేసే పని ఫలభరితము కాలేదని? దేవుడు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదించడమే నా దృష్టికి మంచిది. ఇదిగో నిన్ను ఆశీర్వదించుటకు నీకు సమీపముగా వచ్చినానని ఆయన సెలవిచ్చుచూ ఉన్నాడు. నీలేమిని కలిమిగా మార్చడము ఆయనకు సాధ్యము. నీ ఎడారి జీవితమును ఆశీర్వాదముగా మలచడము ఆయనకు ఆయనకు స్వల్పమైన కార్యం. ఆ ప్రభువు నిన్ను ఆశీర్వదించడానికి నీ సమీపముగా ఉన్నాడు. మనలను ధనవంతులుగా చేయడానికే కదా ఆయన దరిద్రుడైనాడు. ఆ గొప్ప దేవుడు, ఆస్తికర్త అయిన మనుష్యుడు నిన్ను ధనవంతునుగా చేయుటకు దరిద్రుడుగా మారినారు. ఆయన నిన్ను నీవు సమర్పించుకో, ఆ దేవుని కృపకు పాత్రుడుగా మారు. నిన్ను ఆశీర్వదించడమే ఆయన దృష్టికి మంచిది. ప్రభువా, నన్ను ఆశీర్వదించమని ఆయన సన్నిధిలో అడగండి. ఆయన మిమ్మలను ఆశీర్వదించి ఎక్కువగా దీవించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు నీ సన్నిధిలో ప్రలాపించినట్లుగా నీ కృపాద్వారమును తెరిచి నీ దృష్టికి వారిని ఆశీర్వదించడము ఇష్టము గనుక వారిని అలా ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.